Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome back to Gangireddy Neelima YouTube channel. ఈరోజు అయితే నేను బెండకాయలతో బెండకాయల పులుసు అనేది చేయబోతున్నానండి. వాటి కోసం బెండకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఫ్రైకి అయితే మనం చిన్న ముక్కలుగా కట్ చేస్తాం కదా, పులుసుకైతే ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేయాలి. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయాలండి. 2 స్పూన్స్ అలా వేసి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్ ముక్కలు అనేవి కొంచెం మగ్గాలి, బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆ విధంగా మనము మగ్గించుకోవాలి. అవి కొంచెం మగ్గుతూ ఉండంగా అందులోకి మనము కరివేపాకు వేసుకోవాలండి. ఎండు కరివేపాకు ఉంది అందుకే ఇది వేశాను, పచ్చి కరివేపాకు అయితే ఇంకా బాగుంటుందండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకొని బాగా కలిదిప్పాలండి. తర్వాత శనగబేడలు ఉంటాయి కదండి కొన్ని, అవి ఒక స్పూన్ శనగబేడలు వేసుకోవాలండి. వేసుకొని బాగా ఆ ఫ్రైనంతా ఆ ఆనియన్స్ అన్నీ మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ అలా సిమ్లో లేదా మీడియంలో పెట్టుకొని గ్యాస్ని వేయించుకోవాలండి. అవి బాగా మగ్గాలి, మగ్గితేనే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత అందులో మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేయాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే బెండకాయ ముక్కలు వేయాలి. చూడండి, ఇప్పుడు కొంచెం 50% వేగాయి. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు అయితే అందులో వేసానండి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ బెండకాయ ముక్కలు ఆ తర్వాత అంతా బాగా ఆయిల్ పట్టాలి ముక్కలకి, పట్టి బాగా వేగాలండి. వేగేంత వరకు మనం కలిదిప్పుతూనే ఉండాలి. మనం కలిదిప్పకుండా పక్కన పెట్టామంటే అవి అనేది అడుగంటుతాయి. అందుకోసం మనం ముక్కల్ని బాగా కలిదిప్పుతూ ఉండాలండి. ఒక 10 మినిట్స్ అలా కలిదిప్పుతూ ఉంటే ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి. అలా మగ్గుతేనే పచ్చివాసన అనేది పోయి టేస్ట్ కూడా బాగుంటాయండి బెండకాయలు. చూడండి, నేను అలా ఒక 10 మినిట్స్ అలా కలిదిప్పుతూనే ఉన్నాను మీడియంలో పెట్టి గ్యాసు. అలా కలిదిప్పడం వల్ల బెండకాయ ముక్కలు అనేవి బాగా మగ్గుతాయండి. అందుకు ఒక 2 మినిట్స్ అలా నేను మళ్ళీ కలిదిప్పుతూనే ఉన్నాను. తర్వాత బాగా కొంచెం మగ్గినాయండి. తర్వాత మనం ఒక స్పూన్ లేదా 2 స్పూన్స్ సాల్ట్ అనేది వేసుకోవచ్చు. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతాయండి. మనము ఏదన్నా ఫ్రైలు కానీ ఇలా పులుసులు చేసుకునేప్పుడు మనం వేసినటువంటి కూరగాయలు తొందరగా మగ్గాలంటే ముందుగానే ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటే అవి తొందరగా మగ్గుతాయి. సాల్ట్ వేసుకొని బాగా కలిదిప్పానండి. తర్వాత ఒక స్పూన్ పసుపు అనేది వేసానండి. ప్రతి వంటలలో పసుపు అనేది వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పసుపు మనం పసుపు కనుక ప్రతి వంటలోనూ యూజ్ చేయాలి. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా బాగా కలపాలండి. అలా కలుపుతూ ఒక 5 మినిట్స్ అలా ముక్కలు అనేవి బాగా మగ్గాలి. మగ్గేంత వరకు మనము కలిదిప్పుతూనే ఉండాలండి. చూడండి, ఇలా కొంచెం టైం ప్రాసెస్ అనిపించచ్చు, కానీ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అవి మగ్గేంత వరకే. తర్వాత నేనైతే ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా పెట్టానండి. ఎక్కువ పెట్టినామంటే మనం అడుగు అంటుతుంది, అందుకోసం ఒక 5 మినిట్సే పెట్టాలి. 5 మినిట్స్ పెట్టి బాగా కలిదిప్పానండి. వీటికి 50% అయితే బాగా మగ్గాయి. తర్వాత ఒక స్పూన్ కారం పొడి వేసానండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్స్ అలా వేసుకోవచ్చు. మేమైతే కారం తక్కువే తింటామండి, కానీ ఈరోజైతే ఒక స్పూన్ ఎక్కువే, ఒక స్పూన్ అంతా వేసేసాను కారము. బాగా స్పైసీగా ఉండాలని చెప్పేసి కర్రీ. చూడండి, బాగా కారం పొడి వేసినాక కూడా బాగా కలిదిప్పుకోవాలి. కారం పొడి వేసాక తొందరగా అడుగంటుతుందండి కర్రీ అనేది. అందుకు మనము అసలు కలిదిప్పుతూనే ఉండాలి. కలిదిప్పిన తర్వాత అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి ఉంటుంది కదండి, ధనియాల పొడి వేసుకొని బాగా కలిదిప్పాలండి. ఆ మసాలాలన్నీ బెండకాయ ముక్కలకి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ధనియాల పొడి వేసి కూడా బాగా కలిదిప్పాను. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు వాటర్ అనేది వేసుకోవాలండి. ముందుగానే చింతపండును అనేది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని అది బాగా ఈ విధంగా చింతపండు తొక్కంతా తీసేసుకొని ఆ వాటర్ అనేది ఇందులోకి వేయాలండి. అలాగే మనకు ఇంకా కొంచెం పులుసు కావాలంటే ఇంకొన్ని వాటర్ కూడా, ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా ఉడికి ఇవ్వాలండి. ఇప్పుడు ఇది బాగా ముక్కలు అనేది అలాగే ఆ చింతపండు గుజ్జు అనేది కూడా బాగా ఉడకాలి. అది ఉడికే లోపల మనము ఇందులోకి ఒక స్పూన్ శనగపిండి తీసుకొని అందులో వాటర్ వేసి కలిపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఉంటలు ఉంటలుగా లేకుండా నీళ్ళు నీళ్ళగా బాగా ఉండాలండి శనగపిండి మిశ్రమం అనేది. తర్వాత బెండకాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, ఈ ఉడికేటప్పుడు చూడండి ముక్కలు కూడా బాగా ఉడికేశాయి. ఇలా ఉడుకుతుండగా మనము ముందు పక్కన కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి కలిపి పెట్టుకున్నట్టు వాటర్ కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిదిప్పుకున్నాక ఒక 5 మినిట్స్ అనేది అలాగే పెట్టాలండి. అప్పుడు అది బాగా ఉడికి చిక్కబడుతుంది. చూడండి, ఇప్పుడు కర్రీ అనేది ఉడికింది కదా.
చూడండి, మనకు అర్థమైపోతుంది అప్పుడే ఉడికిందనేది. పొగల్లాగా వస్తూ ఉంటుంది పైకి, బుడగల్లాగా ఉడికిందంటే బెండకాయ ముక్కలు. అలాగే శనగపిండి వాటర్ పోసాం కదండి, అవి కొంచెం పచ్చివాసన వస్తూ ఉంటాయి. అందుకు మళ్ళీ ఒక 2 మినిట్స్ వాటిని బాగా ఉడకబెట్టాలండి. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కనుక రాగి సంగటి అంటారు కదండి, అలా సంగట్లకి కానీ చపాతీ రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.